జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 విభాగము 100 త్రిశుర దేవాంతక నరాంతక మహాపార్శ్వుడు మరియు అతి బలవంతుడైనటువంటి అతికాయుల వధ. ఇందులో కొంచెం కొంచెము ధర్మాలు మనకు కనిపిస్తాయి. పూర్తిగా ధర్మాలు కనిపించకపోయినా నేను ఈ గ్రంథాన్ని రాస్తున్నప్పుడు వాట్సాప్లలో ఈ ప్రతులను పెట్టినప్పుడు మిత్రులు చాలామంది యుద్ధం గురించి కూడా వివరించండి, ఈ విధంగా దుష్టులైనటువంటి రాక్షస వీరులు రామునితో మరియు అతని మహావీరులతో చంపబడ్డారు మాకు తెలుస్తుంది అని అడిగారు. అందువల్ల యుద్ధాలను కూడా వివరిస్తున్నాను. అందులో కూడా ధర్మాలు ఉన్నాయి, ధర్మ సంరక్షణే కదంటున్నాను. అయితే రావణాసురుని అనుమతి పొందినటువంటి అతని కుమారులు త్రిశిర దేవాంతక నరాంతక సోదరులు మహాపార్శ్వుడు వీళ్ళందరూ వచ్చారు. అతని యొక్క రెండవ భార్య ధాన్యమాలిని కుమారుడైనటువంటి అతికాయుడు కూడా వచ్చాడు. అతికాయుడు చాలా వరాలు పొందాడు బ్రహ్మదేవుడి నుంచి. ఇతనికి ఇతర అస్త్రాలు ఏవి పనిచేయవు. బ్రహ్మదేవుని అస్త్రం తప్పించి ఏ ఇతర అస్త్రాలు కూడా అతని పైన పనిచేయవు. ఆ విధంగా అతను వరాలు పొంది ఉన్నాడు. ఈ మహావీరులందరూ ఒక్కసారిగా రాముని సైన్యంపైకి దాడి చేశారు. మొట్టమొదట నరాంతకుడు శ్రీరాముని సైన్యంలో చొరబడి సైన్యాన్ని సంహరించేస్తున్నాడు. ఇక్కడ ధర్మం లేదు. ఒక మహావీరుడు ఒక మహావీరుడితో యుద్ధం చేయాలి. కానీ రావణాసురుడి యొక్క మహావీరులందరూ కూడా సైన్యాన్ని ముందు సంహరించేస్తున్నారు. మహావీరులతో యుద్ధానికి తలపడడం లేదు. అది అధర్మం. అలా ఈ అంగదుడు చూశాడు అతన్ని, ఎవరిని? నరాంతకుడిని. నరాంతక, నీవు నీకు సరిపడు వీరులతో యుద్ధం చేయాలి, కానీ సామాన్య వానర భల్లూక సైన్యాన్ని నీవు సంహరిస్తున్నావు. నీకు ధర్మం తెలియని మూర్ఖుడివి, రా నాతో యుద్ధం చేయి అని అంటాడు. అని ఒక శూలాన్ని తీసుకుని వెళ్ళి ఆ నరాంతకుడి పైకి అంగదుడు బలంగా విసురుతాడు.
అలా నరాంతకుడిని ఒక బలమైన శూలంతో చాలాసేపు యుద్ధం చేసిన తరువాత అంగదుడు సంహరించాడు. నరాంతకుడు చనిపోయాడు. హనుమ ఇకన యుద్ధంలో చూస్తున్నాడు. అతడు దేవాంతకుడిని చూశాడు. దేవాంతక, నీవు సామాన్య వానర వీరులు భల్లూక వీరులను సంహరించడం కాదు, రా నాతో యుద్ధం చేయి. నీకు సరియైన వీరుణ్ణి ఎంచుకోవాలి కానీ సామాన్య సైన్యంతో యుద్ధం చేస్తావేమి, సిగ్గులేదా నీకు అని అతడు ఆ దేవాంతకుడితో యుద్ధం చేస్తాడు. ఇలా ఇద్దరు కూడా చాలాసేపు చేస్తారు. ఆ దేవాంతకుడు హనుమ పైన చాలా అస్త్రాలు ప్రయోగిస్తాడు. హనుమది వజ్రదేహం, అన్ని అస్త్రశస్త్రాలను కూడా అతను తట్టుకుంటాడు. తట్టుకుని దగ్గరకు వెళ్ళి ఒక గట్టి పిడికిలి పోటుతో ఆ దేవాంతకుడిని కింద పడేస్తాడు. హనుమ యొక్క పిడికిలి పోటుకి ఆ దేవాంతకుడు పడిపోయాడు, మూర్చిల్లాడు. మరలా ఆ దేవాంతకుడు తేరుకొని హనుమతో యుద్ధం చేశాడు. మరలా ఇటువంటి అస్త్రములు శస్త్రములు కొండలు చెట్లు వాడకుండా హనుమ మరలా అతని పిడికిలి పోటుతోనే ఆ దేవాంతకుడిని కింద పడి సంహరించేశాడు. హనుమ యొక్క పిడికిలి పోటు కొండ శిఖరం వచ్చి మీద పడితే ఎంత దెబ్బ తగులుతుందో అంతకంటే 100 రెట్లు ఎక్కువ బలంగా ఆ దేవాంతకుడికి తగిలింది. అందుకనే దేవాంతకుడు రక్తం కక్కుతూ భూమిపై పడి ప్రాణాలు విడిచాడు. ఇక మహోదరుడు యుద్ధం చేస్తున్నాడు. అతడు కూడా రాక్షస యుద్ధమే, కనిపిస్తాడు, మాయవుతున్నాడు. ఇలా రాములు వారి సైన్యాన్ని కకావికలు చేస్తున్నాడు. చాలా నీచంగా యుద్ధం చేస్తున్నాడు, సైన్యాన్ని సంహరించేస్తున్నాడు. అది చూశాడు నీలుడు. నీలుడు అంటే ఎవరు? శ్రీరాముని యొక్క సర్వ సైన్యాధికారి, మిలిటరీ జనరల్. అతను వీడిని చూశాడు. మహోదర, నీకు ధర్మంగా యుద్ధం చేయడం రాకపోతే వెనక్కి పో. నీకు ధర్మంగా యుద్ధం చేయాలనుకుంటే నీకు సరైన వీరుడితో యుద్ధం చేయి అనేసరికి అతడు ఆ మహోదరుడు అస్త్రశస్త్రాలతో నీలుడిని బాధించాడు. నీలుడు కూడా అతనిపైన సరైన అస్త్రశస్త్రములు వేసి అతను కూడా బాధించాడు. అలా యుద్ధం చేస్తూ చేస్తూ నీలుడు ఒక పెద్ద కొండ శిఖరాన్ని తెచ్చి ఆ శిఖరాన్ని తల్లకిందులుగా చేసి ఆ దుష్ట రాక్షసుడైనటువంటి మహోదరుడి తలపైన గట్టిగా మోదాడు. ఆ మోదడంతో ఆ శిఖరంలో ఉన్నటువంటి రాళ్ళు అతని తలకు బాగా తగిలి తల బద్దలయ్యింది. అతడు రక్తం కక్కుంటూ ప్రాణాలు విడిచాడు. ఇక రావణుని చిన్న కొడుకు త్రిశిరుడు. మొన్నే చెప్పాను నేను, త్రిశిరుడు ఇద్దరుంటారు. ఒకడు రావణుని పిన్ని కొడుకు త్రిశిరుడు. అతడు పూర్వమే అరణ్యకాండలో రాముల వారితో కరుడు దూషణతో పాటుగా చనిపోతాడు. ఈ త్రిశిరుడు రావణుని చిన్న కొడుకు, బాగా ప్రగల్భాలు పలుకుతాడు. ఇతడికి కూడా చాలా వరాలు ఉన్నాయి, చాలా బలం కూడా ఉంది. ఇతడు రాక్షస మాయలతో యుద్ధం చేస్తున్నాడు రాముల వారి సైన్యంతో. రాముల వారి సైన్యం చాలా వరకు నష్టపోతుంది వీడి వల్ల. హనుమ వచ్చాడు. త్రిశుర, నీవు డాంబికములు పలికిదవు కదా, డాంబికాలు పలికిన నీవు ఎలా ఈ సామాన్య వానరులను ఇలా శిక్షిస్తున్నావు, సంహరిస్తున్నావు? నీకు సరైన వీరుడు దొరకలేదా ఇక్కడ రాముల వారి సైన్యంలో? నీకు సరైన వీరుడితో యుద్ధం చేయి అనేసరికి త్రిశిరుడు కొన్ని అస్త్రశస్త్రాలతో హనుమను బాగా బాధించాడు. హనుమ కూడా అలాగనే చెట్లు కొండ శిఖరాలతో వాడిని కొడుతున్నాడు. ఒక బలమైనటువంటి లావుపాటి పొడవైనటువంటి ఒక బల్యం తీసుకున్నాడు త్రిశిరుడు. అది హనుమ పైకి విసిరాడు. హనుమ, దీన్ని కాసుకో, ఇది నీ ప్రాణాలను హరిస్తుంది అని గట్టిగా విసిరాడు ఆ శూలం హనుమ పైకి. హనుమ చాలా చాకచక్యంగా ఆ త్రిశూలం లాంటి ఆ శూలం నుంచి తప్పించుకున్నాడు. తప్పించుకొని, త్రిశురా, నీ శూలము గురితప్పిందే, ఇప్పుడు నన్ను చూడు అంటూ హనుమ ఆ త్రిశిరుడి రథంపైకి లంఘించాడు. లంఘించి ఆ త్రిశిరుడిని గట్టిగా చావమోది అతని దగ్గర ఉన్నటువంటి బలీయమైనటువంటి ఖడ్గాన్ని తీసుకుంటాడు. ఆ ఖడ్గంతో ఆ త్రిశిరుడి యొక్క శిరమును ఖండించేస్తాడు హనుమ. త్రిశిరుడు చనిపోయాడు. ఇప్పుడు మహాపార్శ్వుడు రాముని యొక్క పిన్ని కొడుకు, వరుసకు సోదరుడు. అతడు మహాఘోరంగా వానర భల్లూక సైన్యాలను సంహరించేస్తున్నాడు. వీళ్ళు రాక్షసులందరూ కూడా తన సరి అయిన శత్రువుతో యుద్ధం ముందు వెళ్ళరు. ఈ వానర సైన్యాన్ని సంహరిస్తూ పోతారు వాళ్ళు. దాన్ని చూశాడు వృషభుడు. వృషభుడు చాలా వీరుడు. వృషభుడు అతన్ని చూసి, ఓ మాయల మారి మహాపార్శ్వ, మాయ యుద్ధం చేయడం కాదు, నిజాయితీగా యుద్ధం చేయి. నీకు తగిన వీరుడు ఎవడు లేడా? వానరులను అలా సంహరిస్తూ పోతున్నావు, నీకు సిగ్గులేని యుద్ధం చేస్తున్నావా గట్టిగా అంటాడు వృషభుడు మహాపార్శ్వుడిని. మహాపార్శ్వుడు మాయలు ఆపి, రా అయితే మనం యుద్ధం చేద్దాం అని కోపంతో వృషభుడి పైకి వెళ్తాడు మహాపార్శ్వుడు. ఇద్దరు చాలాసేపు తీవ్రంగా యుద్ధం చేస్తారు. మహాపార్శ్వుడిని వృషభుడు కొడతాడు, వృషభుడిని మహాపార్శ్వుడు కొడతాడు. ఇద్దరంగా తీవ్రంగా గాయాలయ్యారు. చివరగా వృషభుడు ఆ మహాపార్శ్వుని యొక్క రథంపైకి లంఘించాడు. రథంపై లంఘించి ఆ మహాపార్శ్వుడిని గట్టిగా అదిమి పట్టుకొని అతని గద ఒకటి లాక్కున్నాడు. ఆ గద లాక్కొని ఆ గదతో ఆ మహాపార్శ్వుడి తలపైన బలంగా మోదాడు. బలంగా మోదడంతో మహాపార్శ్వుడి యొక్క తల బద్దలైపోయింది. రక్తం కక్కుంటూ అక్కడికక్కడే అతను చనిపోయాడు. తరువాత రావణుని కొడుకు, అంటే రావణునికి ధాన్యమాలికి పుట్టినటువంటి కొడుకు అతికాయుడు. ఆడు బ్రహ్మ అస్త్రమును తప్పించి ఏ అస్త్రానికి అతడు పట్టించుకోడు. అంత బలవంతుడు. చాలా తపస్సు చేశాడు, చాలా వరాలు పొందాడు బ్రహ్మదేవుడి నుంచి. ఆ అతికాయుడు రథంపై వస్తున్నాడు. అతని రథానికి నలుగురు సారథులు, 8 మంది, 8 గుర్రాలు ఉన్నాయి. చాలా పెద్ద రథం ఉంది. ఆ రథములో చాలా గదలు, చాలా ఖడ్గములు, చాలా శరములు, చాలా ధనస్సులు ఉన్నాయి. అతని చుట్టూరా మహావీరులైన రాక్షసులు కాపలదారుగా చక్రాలు కాపాడుతూ వస్తున్నారు. అతడు దివ్యంగా వెలిగిపోతూ ఉన్నాడు. అతన్ని చూశాడు శ్రీరాముడు. విభీషణ, ఎవరి ఇతడు? చాలా కాయంతో చాలా ఎత్తుగా పొడవుగా బలిష్టంగా ఉన్నాడు. ఇతన్ని చూస్తుంటే మహావీరుల్లా ఉన్నాడే, మహాదైవ ప్రసాదంను పొందినవాడిలాగా ఉన్నాడు. వరములు ఏమైనా పొందున్నాడా? ఇంతటి బలవీరుడు కనిపిస్తున్నాడు. ఇతనికి అంతమంది రాక్షస వీరులు కాపలా కాస్తున్నారు చుట్టూరా. ఎవరితను? మహా తేజస్సుతో ఉన్నాడే అని అడిగాడు రాముల వారు విభీషణుడు. చెప్తున్నాడు విభీషణుడు, శ్రీరామచంద్ర, ఈయన రావణ ధాన్యమాలి కుమారుడు అతికాయుడు, మహాబలవంతుడు, చాలా మాయలు తెలిసినవాడు. ఇతడు బ్రహ్మను మెప్పించి నరవానరములు తప్ప ఇంక ఎవరి చేత అతనికి మరణం లేకుండా వరం పొందాడు. చాలా అస్త్రశస్త్రములు అతను పొంది ఉన్నాడు. బ్రహ్మాస్త్రాన్ని తప్పించి ఇతను ఏ అస్త్రానికి కూడా అతను లక్ష్య పెట్టడు, అంతటి వీరుడు అని చెప్పుకొచ్చాడు. అతడు యుద్ధానికి వచ్చి విజృంభిస్తున్నాడు. అతన్ని చూశాడు లక్ష్మణుడు. ఓరి దుష్ట అతికాయ, సామాన్య వానర భల్లూక సైన్యాలను సంహరించుట కాదు, రా నాతో యుద్ధం చేయి, నీ పీసము అంచెదను అంటాడు లక్ష్మణుడు. అనేసరికి అతికాయుడు అంటున్నాడు, ఒరే నీచ బాలక, నీవెంత నీ బలమెంత నా ముందు, నా అస్త్రశస్త్రాలకు పర్వతములే పగిలిపోతాయి, పక్కకు తొలుగు, నేను ఆ శ్రీరాముడిని తుదముట్టించి నేను వెనకకు మరలెదను అని అంటాడు అతికాయుడు. ఈ అతికాయుడు. ఓరి అతికాయ, నీతో యుద్ధానికి నా అన్న శ్రీరాముడు రావాలా, నేను చాలనా చూడు అంటూ లక్ష్మణుడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆగ్నేయాస్త్రాన్ని తట్టుకున్నాడు అతికాయుడు. అప్పుడు మళ్ళా లక్ష్మణుడు ఇంద్రాస్త్రాన్ని వేశాడు. ఆ ఇంద్రాస్త్రానికి కూడా జంకలేదు. ఆ లక్ష్మణ, నువ్వు బాలకుడివే కానీ యుద్ధవీరుడివే, అయినను నన్ను తట్టుకో చూడు అంటాడు అని లక్ష్మణుడి పైనకి ఐషికాస్త్రము యామ్యాస్త్రము రెండు ప్రయోగించాడు లక్ష్మణుడి పైకి. వాటికి ప్రతిగా లక్ష్మణుడు వాయువ్యాస్త్రము ఇతర అస్త్రాలను వేశాడు. ఈలోగా ఈ అతికాయుడు ఒక దివ్యమైన అస్త్రాన్ని తీసి అస్త్రంతో లక్ష్మణుడి ఆయుపట్టు పైన గట్టిగా కొట్టాడు. లక్ష్మణుడు పడిపోయాడు, సుఖతైపోయాడు. మరలా లక్ష్మణుడు తేరుకొని నుంచున్నాడు. అప్పుడు చెప్తున్నాడు వాయుదేవుడు, లక్ష్మణ కుమార, ఈతడు బ్రహ్మతో ఒక వరం పొందాడు, ఒక కవచాన్ని పొందాడు. అతడు బ్రహ్మాస్త్రాన్ని తప్పించి ఏ అస్త్రానికి అతను మరణించడు, కనుక మీరు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించండి అని చెప్తాడు వాయుదేవుడు. అప్పుడు లక్ష్మణుడు బ్రహ్మాస్త్రాన్ని ఒక బంగారు తుడుగల అమ్ముకి మంత్రించి ఆ దుష్ట అతికాయుడి పైన విడిచిపెడతాడు. ఆ బ్రహ్మాస్త్రము నిప్పులు కక్కుతూ వెళ్ళి ఆ దుష్ట అతికాయుడిని సంహరించింది. అతికాయుడు చనిపోయిన తర్వాత అది చూసిన దేవతలు ఆ లక్ష్మణుడి పైన పూలవర్షాన్ని కురిపించారు. జై శ్రీమన్నారాయణ.